ముంగల మీద మధ్యాహ్న భోజన కార్మికులము ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ముంగల ధర్నాకు రావడానికి కారణము, మాకు పెండింగ్ ఉన్న బిల్లులు ఇస్తామని చెప్పి 5 నెలల నుండి చెప్తూ ఉన్నారు, కానీ మాకు ఇవ్వడం జరుగుతలేదు. మండల ఆఫీస్లో ఆగినాయి అని చెప్తున్నారు. మండల ఆఫీస్ పోతే DO దగ్గర ఉన్నాను అంటున్నారు. జిల్లా దగ్గర వచ్చి కూర్చుంటే కమిషనర్ ఆఫీస్ దగ్గర అంటున్నారు. ఈ రోజు మేము ఈ ప్రోగ్రాం పెద్ద ఎత్తున, అంటే దాదాపు మేము ఈ రోజు కొంతమంది అంటే 6వ తారీఖు రోజు పెద్ద ఎత్తున కమిషనర్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంది కాబట్టి ఈ రోజు స్కూళ్ళలో వంట చేసి పిల్లలకి గిట్ట మేము ఇబ్బంది పెట్టొద్దని మండలానికి ఒక 10 మంది చొప్పున ఇక్కడ ఈ రోజు రావడం జరిగింది. మేము 6వ తారీఖు రోజు, 6వ తారీఖు లోపల మాకు బిల్లులు అనేది రిలీజ్ చేయకుంటే మాత్రం కమిషనర్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. మేము ఈ రోజు 23 ఏళ్ల నుండి వండుతున్నా, మేము అంతా మహిళలమే అయినా కానీ మాకు బిల్లులు వేయకుండా మా చేతి నుండి పెట్టిన డబ్బులు, మేము చేతి నుండి పెట్టిన డబ్బులు గిట్ట మాకు ఇవ్వకుండా ఈ వేరే వేరే అన్ని కోట్ల రిలీజ్ చేసామని గవర్నమెంట్ చెప్తుంది. గవర్నమెంట్ అట్లా ఎట్లా చెప్పుకోబుద్ధి అవుతుందో గిట్ట అంతలేదు. మహిళల ఆడపిల్లలము ఒంటి మీద ఉన్న బంగారం తీసి అప్పులు చేసి రోడ్ల మీద పడుతున్నాము, పేద పిల్లలకు వండి పెడుతున్నాము అన్న గిట్ట మా బిల్లులు మాకు ఇవ్వకుండా ఈ రోజు రోడ్ల మీద కూర్చోబెట్టే పరిస్థితి మాది ఉంది. మాకు ఏంటంటే మా పరిస్థితి ఏంటంటే చాలా మటుకు మేము వండకుంటే మమ్మల్ని తీసేస్తారేమో భయం ఉంది మాకు. మేము వండకుండా ఉందామంటే తీసేస్తారేమో భయం ఉంది. వండుదామంటే అప్పులు తేలేక ఇబ్బందులు పడుతున్నాం. ఇంట్లో మాకు భార్య భర్తల గిట్ట గొడవలు అయ్యి ఇంట్లో ఎంతో మంది మీ దెబ్బలు తింటున్నాం భర్తలతో. ఎందుకంటే నువ్వు చేస్తున్న పైసలు ఏవి, ఎందుకు పోతున్నావు, దేని గురించి అని. మా పరిస్థితి ఈ రోజు 23 ఏళ్ళు 24 ఏళ్ల నుండి వండుతుంటే పెద్ద మనుషులు చేత కాకుండా ఇక్కడ కూర్చున్నారు. మాకు మెయిన్ డిమాండ్ ఏంటంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకు 1,00,000 రూపాయలు మాకు ఇచ్చి వాళ్ళని ఇళ్లకు పంపిస్తే బాగుంటది. మాకు గుర్తింపు కార్డు, ఈఎఫ్ కార్డు మాకు ఇస్తే బాగుంటుంది. ఇంకో ఖాళీ బొగ్గలు వచ్చినా గిట్ట పట్టించుకునే పరిస్థితులు లేకుండా ఈ రోజు వాళ్ళ భర్త ఈ రోజు అక్కడ వాళ్ళ ఆమె వాళ్ళ భార్యకు కాలింది, వాళ్ళ భర్త వచ్చి కూర్చుంది ధర్నాకు, ఆమెకు చూపించుకునే పరిస్థితులు లేదు. అంటే మేము ఈ మధ్యాహ్న భోజన పొలంటే ఇంత ఘోరంగా కొడుతున్నాం మా ప్రభుత్వానికి. ఇంకా బిల్లులు ఇంకా వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి అని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మా బిల్లులు రిలీజ్ చేసిన దాకా మేము ఇన్ని రోజులు బిల్లుల గురించే కాదు, మాకు గిట్ట గుర్తింపు కార్డు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
పెంచాలి విద్యార్థులకు మెనూ ఛార్జీలు వెంటనే ఇవ్వాలి. మెనూ ఛార్జీలు పిల్లలకు వెంటనే. జిందాబాద్ సిఐటియు. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.